మరి ఈరోజు అంతలోనే ఉంటుంది, ఎందుకంటే వాయిస్ అట్లా వినపడాలని, ఎందుకంటే వాళ్ళకి ఏం మాట్లాడుతున్నా తెలియదు కదా, అది వాట్సాప్లలో పోతుంది కాబట్టి తెలుసా.
ఆ. ఆ.
మరి ఈరోజు గుత్తి పట్టణంలో నిన్నటి దినాన మొదలుకొని ఈ రోజు వరకు ప్రజాస్వామ్యవాదులు, విలేకరులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమ ఆ వైఎస్ రాజశేఖర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి బహిరంగ సభలో జరిగినటువంటి సంఘటనపై ఈరోజు మరి పెద్ద ఎత్తున నిన్నటి దినం నుండి ఈ రోజు వరకు కూడా వామపక్షాలు, మరి ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, విలేకరులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈ యొక్క సమస్య పైన మరి రస్తా రస్తా రోక్ అయితేనేమి, నిరసన కార్యక్రమంలో ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ అయితేనేమి, గాంధీ సర్కిల్ అయితేనేమి పెద్ద ఎత్తున చేసిన సందర్భంగా మరి ఈరోజు సిపిఐ, సిపిఎం, ఎంఆర్పిఎస్, మరి ఆటో వర్కర్స్ యూనియన్ ఇవన్నీ కూడా ఈరోజు మరి వారికి ఆ కార్య వారిపై దాడిని ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అందులో భాగంగా గుత్తి పట్టణం సిపిఐ మండల కార్యదర్శి రామదాస్ గా మాట్లాడుతున్నాం. మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బహిరంగ సభలో సిద్ధం సిద్ధం అనే కార్యక్రమంలో మరి అన్యాలంగా అమానుషంగా మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణ గారిని వివక్ష రహితంగా కొట్టడం జరిగింది. ఆయన బాగా పర్సనాలిటీ బాగున్నాడు కాబట్టి బతికి బయట కట్టాడు. మరి బక్క ప్రాణాలు అయితే ఇవాళ గాలిలో కలిసిపోయేది. మరి అదే విధంగా మరి ఈరోజు అదే విధంగా టీవీ ఫైవ్ కి సంబంధించిన అనిల్ గారిని కూడా మరి ఆ దాంట్లో గాయపరచడం జరిగింది. ఇవన్నిటిని కూడా మరి మమ్మల్ని ఏమో వామపక్ష పార్టీ నాయకుల్ని వెంటనే రాత్రిపై జగన్ జగన్మోహన్ రెడ్డిని నరుకుతామని అనుకుని మమ్మల్ని అరెస్ట్ చేయడానికి మాకి నోటీసులు ఇస్తా ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్. మరి అలాంటి పరిస్థితులలో నీ దగ్గరే తాగుడుబోతులు రౌడీలందరినీ పిలిచి అమానుషంగా మరి ఇది ఈరోజు ఈ రోజు కొట్టినట్ల సందర్భం కాదు, అది గతంలోనే వాళ్ళు తెచ్చేసుకున్నారు. దీనికి సంబంధించి మంత్రి గారి ఉషాశ్రీ అనుచరులు, విశ్వేశ్వర రెడ్డి గారి అనుచరుడు, ప్రకాష్ రెడ్డి గారి అనుచరుడు, మరి అదేవిధంగా సత్యసాయి జిల్లా సంబంధించినటువంటి వైఎస్ గుండాలు కలిసి మరి ఆయన పైన పథకం ప్రకారం దాడి చేయడం జరిగింది. ఎందుకంటే మరి ఆ దాడిలో వీళ్ళ అతనంగా గాయపరిచారంటే ఇది ముందు ప్లాన్. ఈ రౌడీజం ఈ రౌడీజాన్ని మనము అరికట్టకపోతే ప్రజాస్వామ్యం ఉండదు, భారతదేశంలో రాజ్యాంగం ఉండదు. ఇప్పటికే ఏ రాజ్యాంగాన్ని అమలు అమలు చేస్తున్నాడు ఏ మనిషి అంటే మరి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు. సిద్ధమని చెప్పి దాంట్లో మరి కటౌట్లు పెట్టి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని దానితో కాళ్ళతో దండిస్తున్నారు. మరి అదేవిధంగా ఈరోజు గుండాలే దండినారు. ఈరోజు అంటే నువ్వు గుండాలను ప్రోత్సహిస్తున్నావు. ఈ రోజు గుత్తి పరిస్థితి చూడండి, ఇక్కడ అభివృద్ధి లేదు. ఉత్త సంక్షేమ పథకాలు పెట్టి అభివృద్ధి లేకుండా చేసి రోడ్లు అయితేనేమి, నీళ్లు అయితేనేమి, మరి ధరలు అయితేనేమి ఆకాశాన్ని అంటుకొని పోతుంటే ఈ రోజు వీళ్ళైతే మరి కొన్ని కోట్ల రూపాయలు ప్రకాశం డిస్టిక్ నుండి ఒక బస్సు ప్రయాణం చేస్తే మరి యాభై వేల రూపాయలు అవుతుంది. అట్లా ప్రజాధనాన్ని కోట్ల రూపాయలు నాశనం చేసి పెట్టారు. నాలుగు వేల మంది పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ కాపలా ఉన్నా గానీ మరి అక్కడ గుండాయిజం జరిగిందంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మరి చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఇది కూడా ఒక పక్షానే వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి దీనికంటే కారకులైనటువంటి వాళ్ళని వెంటనే చర్య తీసుకోలేకపోతే మరి సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్ అన్నాడు, మరి ఎస్పీ ఎస్పీ ఆఫీసుని మరి ముట్టడి చేస్తామని కూడా హెచ్చరించారు వామపక్ష పార్టీ నాయకులు. మేము కూడా అదే చెప్తున్నాం. ఆ ఎస్పీ ఆఫీసు ముట్టడి కార్యక్రమంలో జిల్లా నుండి కూడా, ఈ గుత్తి మండలం నుండి కూడా మరి ప్రజా సంఘాలు సిపిఐ, సిపిఎం పెద్ద ఎత్తున కదిలిపోతుందని మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఐదవ జిల్లా నాయకురాలు ఎవరు మాట్లాడతారు, కుల వ్యవస్థ పోరాట సమితి మండల నాయకులు మల్లికార్జున గారు ఈ విషయం పైన మాట్లాడతారని చెప్పి మనవి చేస్తున్నాం.
సో కామ్రేడ్, మరి ఇక్కడ విచ్చేసినటువంటి సిపిఐ, సిపిఎం, అదేవిధంగా ఎంఆర్పిఎస్, అదేవిధంగా మేము కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాం. మరి నువ్వు సిద్ధం అనే ప్రోగ్రాం పెడితే అంటే తన్నడ కార్యక్రమానికి మీరు సిద్ధమవుతున్నారా అని చెప్పేసి మీ మీ ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంటే ఒక విలేకరు, నీకు పత్రికా విలేకరు పోయి పత్రిక రాయడానికి పోతే దాడులు చేస్తారా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. మరి మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే విలేకరులని కాపాడతానని చెప్పేసి ఒక పక్క ప్రలోభాలు పలుకుతూ ఒక పక్క దాడులు చేస్తున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ పద్ధతి మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో నీకు తీవ్రమైన పరిమాణాలు తప్పవని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా మరొక్కసారి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అరెస్టు చేయాలి విలేకరులపై దాడి చేసిన గుండాలను వెంటనే అరెస్టు చేయాలి. విలేకరులపై దాడి చేసిన గుండాలను వెంటనే వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత. మరి అదే విధంగా ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు మరి వీరన్న గారు క్లుప్తంగా నాలుగు విషయాలు మాట్లాడాలని చెప్పి మనం చేస్తున్నాం.
ఈరోజు గుత్తి పట్టణంలో సిపిఐ, సిపిఎం, కేవీపీఎస్, ఐద్వా, ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జర్నలిస్టు పైన దాడి జరిగిన విషయాన్ని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మాట్లాడతావా?
అయితే అనంతపురం జిల్లాలో నిన్న పద్దెనిమిదవ తారీఖు ముఖ్యమంత్రి గారు సిద్ధం సభ పెట్టి జర్నలిస్టులను విచక్షణారహితంగా చెప్పుల కాళ్ళతో తన్నివ్వడం జరిగింది. మరి ఒక పత్రికా విలేకరుల పైన దాడి జరిగిందంటే పత్రిక పత్రికల పైన జరిగినట్టే, పత్రికల పైన దాడి జరిగిందని అంటే ప్రజాస్వామ్యం పైన దాడి జరిగినట్టే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయంపై స్పందించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తేనే ప్రజాస్వామ్యం బతికి పట్టగడుతుంది. లేకపోతే వీళ్ళ యొక్క దౌర్జన్యాలకు ప్రజలు నాశనం అయిపోతారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకుని ఇలాంటి కార్యక్రమాలకి ముందుకు రావాలని చెప్పేసి పైన జిల్లా జిల్లా ఉన్నటువంటి నాయకులు ఈ విషయంపై న్యాయం దొరకకపోతే తీవ్రమైన పరిస్థితులకి పిలుపునిస్తున్నారు. కాబట్టి.
నాయకురాలు ఐదవ జిల్లా నాయకురాలు అయినటువంటి శ్రీమతి రేణుకమ్మ గారు మాట్లాడతారు.
సిపిఐ, సిపిఎం మిత్రపక్షాల
ప్రజా సంఘం
ప్రజా సంఘాల ర్యాలీ సందర్భంగా నిన్నటి దిన మొన్నటి దినం అనగా విలేకరిపై రౌడీ ముఖలు దాడి చేయడం చాలా అన్యాయంగా ఉంది.
రాజు మాట్లాడు.
అంతేకాదు, పోలీసు వాళ్ళు సిపిఎం వాళ్ళు కానీ సిపిఐ వాళ్ళు కానీ ఎక్కడైనా ధర్నాలకు పోతారంటే ముందస్తుగానే పేపర్లు ఇచ్చి వాళ్ళు మీరు పోకూడదు అనే ఉద్దేశంతో చెప్తుంటారు కదా. మళ్ళీ రెండు రోజులైనా కూడా ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు అంటే దీంట్లో అంతో ఇంతో భాగంగా పోలీసులకు కూడా హక్కు ఉంది, కానీ చేయట్లేదు అంటే వాళ్ళు కూడా ప్రజాస్వామ్యంగా రావట్లేదు, వైఎస్ఆర్లకే మద్దతుగా ఉన్నారనేది ఈ ముఖంగా చెప్తున్నాను.
రాజు
సిపిఎం, సిపిఐ అన్ని చోట్ల విలేకరులు ఎంఆర్ఓ ఆఫీసులు కానీ రాస్తారోకలు చేయడం కానీ అన్ని చేస్తున్నా కూడా ఇప్పటి వరకు ఏమి స్పందన లేదని దీని ముఖంగా నేను చెప్తున్నాను.
అరెస్ట్ చేయాలి విలేకరులపై దాడి చేసిన గుండాలను వెంటనే వెంటనే గుర్తించి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. మరి ఈ సందర్భంగా పట్టణ కార్యదర్శి సిపిఐ పట్టణ కార్యదర్శి రాజు మాట్లాడతారు.
ఇక్కడ వచ్చిన సిపిఐ, సిపిఎం, ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్, అదేవిధంగా ఆటో వర్క్ యూనియన్ నాయకులకి విప్లవాది వందనాలు తెలియజేస్తున్నా. మొన్న పద్దెనిమిదో తారీఖు జరిగిన విలేకరిపై దాడిని ముప్పై ఆరు గంటలైనా కానీ దీనిపైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ పోలీసు వారు కానీ ఇంత ఇంత ముప్పై ఆరు గంటలైనా కానీ సహకరించకోకుండా ఇతరంగా రాస్తారోకలు చేసినా కానీ ధర్నాలు చేసినా కానీ పట్టించుకోకోకుండా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకన్నా సిగ్గు లేదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజా నాయకులకి ధన్యవాదాలు.
అరెస్ట్ చేయాలి విలేకరులపై దాడి చేసిన వ్యక్తులను.
ఆటో వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు రామంజీ మాట్లాడతాడు.
ఇక్కడ వచ్చిన వాళ్ళు పెద్దలందరికీ యూనియన్ తరఫున, మా ఆటో యూనియన్ తరఫున అందరికీ నమస్కారం.
జరగకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి,
ఇలాంటి గుండాయిజాన్ని జరుపుకోకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఆటో వర్కర్స్ ఆటో వర్కర్స్ తరఫున మేము తెలియజేస్తున్నాం.
కాపాడాలని ఆటో వర్కర్స్ కూడా తెలియజేస్తారు.
విలేకరు అయితేనేమి కొట్టడానికి అంత కఠినంగా కొట్టిన వాళ్ళని వెంటనే శిక్షించాలి. ఈ విలేకరు అయితేనేమి ప్రజాస్వామ్యంలో ఇంతమందిని అయితేనేమి రేపు పొద్దున మా మీద కూడా దాడి చేయొచ్చు. ప్రజలకి నీళ్లు పోయమంటే మందు పోస్తున్నారు. నీళ్ళ బాటలు ఇచ్చే దిక్కు దీనానం లేకోకుండా అయిపోయింది. ఇది ఆయన కొట్టిన గుండా ఇజాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మరి ఈరోజు ఈరోజు జిల్లాలో జరిగినటువంటి ఈ సంఘటనని C P I, C P M, Telugu Desam, T D P, Janasena, ఎంఆర్పిఎస్లు, ప్రజా సంఘాలు అన్ని ఖండిస్తూ ఉన్నాయి.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
కానీ మరి రాయలసీమకు సంబంధించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ వైఎస్ఆర్ పార్టీ లీడరు, ఈ ఇన్ఛార్జ్, మరి వాళ్ళ పెద్ద మనుషులలో ఒక్కడు గాని ఒక్కడైతే ఒకటి నీతి నిజాయితీ ఉన్నటువంటి వాడు ఎవడు గాని ఇప్పుడు ఇరవై ఆరు గంటలు ముప్పై ఆరు గంటలు గడుస్తున్నా ఒక్క వ్యక్తి గాని ఖండించడం లేదు. అంటే ఈ రౌడీజం ఈ రాష్ట్ర పరిపాలనలో ఈ రౌడీజం అనేది కొనసాగుతుందని వాళ్ళ సిద్ధాంతం. ఇప్పటికే దుర్మార్గంగా మాట్లాడి మరి దిగంబరంగా మనందరికీ దేహాలను చూపించినటువంటి రౌడీ అంతా దాంట్లోనే ఉన్నారు. మమ్మల్ని అయితే మాత్రం రాత్రి రాత్రి అరెస్ట్ చేస్తారు వామపక్ష నాయకుల్ని నోటీసులు ఇచ్చి. ప్రజా నాలుగు వేల మంది పోలీసులు ఉండేది కాడ ఒక విలేకరిని ఇద్దరిని కొడతంటే కాపాడలేని ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక పక్క కొమ్ము కాస్తుందని మరి మా జిల్లా నాయకులందరూ కూడా జిల్లాలో చెప్తున్నారు.
విలేకరులు కానీ భయపడి రాలేదు మళ్ళీ.
ఎందుకంటే నాలుగు వేల మంది పోలీసులు ఉన్నప్పుడు ఈడ గలాట జరిగితే మేము వస్తాం కొట్లాడుతుంటే, కనీసం ఆడ కొట్లాడని ఆపడానికి రాలేదంటే ఎంత సిగ్గుచేటని తెలియజేస్తూ అరెస్ట్ చేయాలి వెంటనే విలేకరులపై దాడి చేసిన గుండాలను వెంటనే అరెస్ట్ చేయాలి, విలేకరులపై దాడి చేసిన గుండాలను వెంటనే. వర్ధిల్లాలి వామపక్షాల కుల సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక రైతుల సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కుల సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.